మీరున్నారు ఒక హిందువు, నేనున్నాను ఒక క్రిస్టియన్ని. సరే, ఇప్పుడు నేను మీ దగ్గర మీ స్టూడియోకి వచ్చాను. మీరు ఏదో నా గొంతు మీద కత్తి పెట్టి, పాస్టర్ గారు మీరు ఖచ్చితంగా నమ్ముకుంటారా లేకపోతే మీరు తెనాలి చేరరు అన్నారు అనుకోండి. సరే, ఎందుకు వచ్చిన గొడవని నేను యాక్సెప్ట్ చేస్తా. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఎట్టి పరిస్థితుల్లో ఉండను. పోనీ పాస్టర్ గారు మీరు మా దాంట్లో ఒక రెండని ప్రేమతో మీరు నాకు ₹1,00,000 ఇచ్చారు, ఓకే అని చెప్పాను. నేను ఇంటికి వెళ్ళిపోతాను. 4 రోజులు పోయిన తర్వాత మళ్ళీ హిందుత్వంలో ఉంటానా? ఖచ్చితంగా ఉండను. అంటే దైవికం అనేటువంటిది డబ్బులకో భయపెట్టో ప్రలోభాలు ఆశించో చేసేది కాదండి. కనుకనే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ్యం ఈ రీతిగా వర్ధిల్లుతుంది.
సోషల్ మీడియా వేదికగా ఒక యవనస్తుడు, Bible తెలిసిన వారుంటే నాకు తప్పుగా అనుకోకుండా నాకు ఆన్సర్ చేయండి, ఈ విషయంలో నాకు డౌట్ ఉంది అని పోస్ట్ పెట్టడం జరిగింది. కెనడాలో ఉంటాడు, మన Telugu కుర్రాడే, బహుశా ఒక 30 ఇయర్స్ అట్లా ఉండు. ఆ సందేహానికి మనందరం కూడా వినేటువంటి రీతిగా జవాబు చెప్తే బాగుంటుందనిపించింది. అంటే అంశం చాలా సింపుల్ అండి. ఈ అంశాన్ని స్టీవీ నాకు పంపించాడు, దీని మీద ఆన్సర్ చేయమని. వాక్యం చక్కగా వినండి. అట్లాగే కొన్ని విషయాలు మనకి సమస్యలు ఎదురైనప్పుడు అవి కూడా నేర్చుకోవటం మంచిది. ఆ యవనస్తుడు లేవనెత్తినటువంటి ఒక చిన్న అంశం ఏంటంటే,
Bible గురించి పూర్తిగా అవగాహన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కింద కమెంట్ చేయండి, తప్పుగా ఏమనుకోవద్దు. అదేంటంటే క్రిస్టియానిటీ ప్రకారం 6000 సంవత్సరాల క్రితం ఈవెన్ యాడమ్ నుంచి ఈ ప్రపంచం మొత్తం సృష్టించబడిందని చెప్పేసి Christians నమ్ముతారు కదా. ఒక తరానికి 30 సంవత్సరాలు అనుకుంటే, అంటే ఒక మనిషి పుట్టి పెద్ద వాడు పెళ్లి చేసుకుని మళ్ళీ పిల్లల్ని కనేంత వరకు మనం ఒక తరం కింద కన్సిడర్ చేస్తే 30 సంవత్సరాలకి తరం అనుకుంటే 6000 సంవత్సరాలు అంటే 200 తరాలు వస్తుంది. హ్యూమన్ ఎవల్యూషన్ గురించి మనకు బేసిక్స్ తెలిసినా కూడా ఎప్పుడైనా సరే మనకు కనపడేంత చేంజ్ రావాలి అంటే నెక్స్ట్ రాబోయే తరాల్లో 10 నుంచి 20 తరాలు మినిమం పడుతుంది అనమాట. అది కూడా చిన్న చిన్న చేంజెస్కి. అలాంటిది జస్ట్ 200 తరాల్లోనే చైనీస్ అని, బ్లాక్స్ అని, వైట్స్ అని, ఇన్ని లాంగ్వేజెస్, ఇన్ని కలర్స్ పీపుల్, ఇన్ని కల్చర్స్, ఇవన్నీ ఎలా పాసిబుల్ అసలుకి? ఇంకొక హైలైట్ ఏంటి అంటే అసలు క్రిస్టియానిటీ ప్రకారం నోవా కాన్సెప్ట్ అని ఇంకోటి ఉంటుంది. మళ్ళీ ఈ ఈవ్ అండ్ యాడమ్ నుంచి వచ్చిన వీళ్ళందరూ మధ్యలో అంతరించిపోతారు, మళ్ళీ ఫస్ట్ నుంచి ఫ్రెష్ గా స్టార్ట్ అవుతుంది అనమాట. సో అప్పుడు 200 తరాలు కూడా ఉండవు. సో అలాంటప్పుడు ఇదంతా ఎలా ట్రూ అవుతుంది అనేది నాకు మైండ్ లో ఉన్న ఒక పెద్ద క్వశ్చన్.
హేళన చేయాలనో తక్కువ చేయాలనో కాదు, కానీ నాకు అర్థం కాకుండా ఉండింది, తప్పుగా అనుకోకుండా Bible తెలిసిన వాళ్ళు ఉంటే నాకు ఆన్సర్ చేయండి అని చెప్పాడు, అని రిక్వెస్ట్ చేశాడు. సరే, అతని సందేహం ఏంటంటే, according to the Holy Bible 6000 సంవత్సరాలు, ఈ 6000 సంవత్సరాల్లోనే మనిషిలో ఇంత పరిణితి ఎలా వచ్చింది, ఇంత జ్ఞానము కలిగిన మనిషిగా ఎలా తయారవుతాడు, ఇది తప్పు కదా అంటే ఆ వ్యక్తి దృష్టిలో ఇంకా వేల వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు గడిస్తే కానీ మనిషి ఇంత జ్ఞానవంతుడుగా అభివృద్ధి చెందలేడు అన్నది అతని అభిప్రాయం కావచ్చు. నోవాహుకి కాలానికి జలప్రళయం సంభవించి లోకం అంతా ముంచివేయబడింది. మళ్ళీ ఇది ఒక సమస్య ఉంది. అక్కడి నుంచి చూస్తే ఇంకా తగ్గుతుంది పీరియడ్ అనేటువంటిది. అసలు ఇన్ని భాషలు ఎట్లా వస్తాయి ఇంత తక్కువ పీరియడ్లో? ఈ నల్లోళ్ళు తెల్లోళ్ళు ఇట్లా పీపుల్ ఎట్లా డివైడ్ అవుతారు? ఇది నమ్మశక్యంగా అనిపించట్లేదు. ఇది అతను వెలిబుచ్చినటువంటి సందేహం. ఈ 200 తరాల్లోనే ఇంత జ్ఞానం ఎలా వస్తుంది? ఎట్లా కొలిచాడు కొలమానం 200 తరాలని? తరం అంటే ఇంటర్నెట్ సెర్చ్ చేసి మేబీ 30 ఏళ్లకు ఒక తరంగా లెక్కగట్టి 6000 సంవత్సరాలకి 200 తరాలు వచ్చాయని చెప్పాడు. 12వ వచనం, అర్పక్షదు 30 ఏండ్లు బ్రతికి శెలాహును కన్నాడు. 14వ వచనం, శెలాహు 30 ఏండ్లు బ్రతికి ఎబేరును కనెను. 16వ వచనం, ఎబేరు 34 ఏండ్లు బ్రతికి, అంటే సుమారుగా 30 ఏళ్ళు 30 ఏళ్ళకి వీళ్ళకి పెళ్ళయిందని అర్థం. జనరేషన్ ఎట్లా తీసుకున్నారంటే 30 ఏళ్ళు, 35 ఏళ్ళు, 40 ఏళ్ల లోపల వీళ్ళు వివాహాలు చేసుకున్నారు. అదొక జనరేషన్. మళ్ళా జనరేషన్ 40 ఏళ్ళు, 30 ఏళ్ళకి, మళ్ళా 30 ఏళ్ళకి, ఇట్లా Bible లో ఇలాగొచ్చింది. దీన్ని బట్టి ఇంటర్నెట్లో మీరు సెర్చ్ చేస్తే జనరేషన్స్ అంటే 30 ఏళ్ళు అని చెప్తుంది. కానీ చాలామందికి తెలియని ఇంకొక చిక్కు ఉంది. ఇంకొక చిక్కు అంటే ఈ లెక్క ఎక్కడి నుంచి పరిగణించబడింది? జలప్రళయం తర్వాత లెక్క. జలప్రళయానికి ముందున్న లెక్క మరొక రీతిగా ఉంది. ఇప్పుడు వెనక్కి రండి. ఇక్కడ 100 ఏళ్ళు తీసుకుంటారు పెళ్ళికి. 6వ వచనం, షేతు 105 ఏండ్లు బ్రతికి ఎనోషును కన్నాడు. ఓకే, 9వ వచనం, ఎనోషు 90 సంవత్సరాలు బ్రతికి కైనేను కన్నాడు. ఇట్లా వీళ్ళు 100 ఏళ్ళు, 90 ఏళ్ళు, 105 ఏళ్ళు, 80 ఏళ్ళు, 100 అప్పుడు పెళ్లి చేసుకున్నారు. తర్వాత పిల్లల్ని కానీ 400-500 ఏళ్ళు బ్రతికారు. వీళ్ళ లెక్క వేరు. సందేహం లేదు కదా? మీకు Bible ఆధారం చూపిస్తూ చెప్తున్నా, మీరు తర్వాత చదువుకోండి విషయాలు. జల ప్రళయానికి ముందు ఇంచుమించుగా 100 ఏళ్లకి పెళ్లి జరిగేది. జలప్రళయం తర్వాత ఇంచుమించుగా 40-30 మధ్య పెళ్లి జరిగేది.
30-40 మధ్య వివాహాలు చేసుకునేవారు. అందుకని అదొక జనరేషన్గా కట్టారు. ఇప్పుడు అందుకని ఇది Bible మొత్తం ఒకే ఇప్పుడు మరి ఇప్పుడు ఎట్లా వయసు ఎట్లా చూస్తున్నాం? ఇప్పుడు ఎంత లెక్క, ఎంత ఆడపిల్ల లెక్క పక్కన పెట్టండి, 22 అంటే సుమారుగా 20-30 మధ్య వివాహం చేసుకుంటున్నారు ఇప్పుడు. గట్టిగా చెప్పాలంటే 30 దాటితే ముదిరిపోయిన బెండకాయ, 30 లోపలే చేసుకోవాలి క్యాజువల్గా అనుకుందాం. లేదు ఎంత లీస్ట్ గవర్నమెంట్ ఎక్కడ పెట్టింది, 22 ఏళ్ళకి వివాహం చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు జనరేషన్ ఎట్లా వస్తుంది? ఆటోమేటిక్గా కుడి ఎడంగా 30 ఏళ్ళకి సరిపోద్ది. రైట్? సరే, ఇదొక విషయం, జాగ్రత్తగా వినండి. అంటే మొదట ఆన్సర్ చేసేది ఏంటంటే, జనరేషన్స్ అనేటువంటివి Bible లో అన్నీ ఈక్వల్గా లేవు. జలప్రళయానికి ముందు ఒక రీతిగా ఉంది జనరేషన్, జలప్రళయం తర్వాత ఒక రీతిగా ఉంది జనరేషన్, యేసుక్రీస్తు కాలం తర్వాత ఇప్పటి కాలంలో జనరేషన్ వేరుగా ఉంది, కాస్త కుడి ఎడంగా. ఇది మొదట తెలుసుకోవలసిన మొట్టమొదటి విషయం. అతని యొక్క ధర్మ సందేహంలో మరొక మాట ఏంటంటే, Bible ప్రకారముగా 6000 సంవత్సరాలు అని క్రైస్తవులు చెబుతారు అన్నాడు. మళ్ళా వినండి, ఇంకొక చిన్న క్యాలిక్యులేషన్ కూడా చెప్తాను, కావాలంటే రాసుకోండి లేదా శ్రద్ధగా వినండి. ఆదాము మొదలుకొని, ఆదాము సుమారుగా ఎప్పుడు కన్నాడు ఆదాము పిల్లల్ని? ఇక్కడే ఉంటుంది కదా. ఆదాము బ్రతికిన దినములన్నీ 930 ఏండ్లు, అప్పుడు అతడు మృతి పొందాడు. పైకి వెళ్ళాలైతే ఆ దేవుని పోలిక చేశాడు. ఆదాము 130 ఏండ్లు బ్రతికి తన పోలికగా కయీను కన్నాడు. మొదటి బిడ్డ ఆదాంకి ఎప్పుడు పుట్టాడు? 130 సంవత్సరాలకి కయీను పుట్టాడు. హేబేలు చచ్చిపోయాడు, కయీను లెక్కలోకి రాలేదు. షేతు వచ్చాడు. షేతు పుట్టిన తర్వాత 160 ఏండ్లు బ్రతికి, అంటే షేతు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు? 160 సంవత్సరాలకి పెళ్లి చేసుకున్నాడు. 105 ఏండ్లు, క్షమించండి, 105 ఏండ్లు బ్రతికి ఎనోషును కన్నాడు. ఎనోషు ఎప్పుడు పెళ్లి చేసుకున్నాడు మళ్ళీ? ఎనోషు 90 సంవత్సరములు బ్రతికి, ఈయన ఇంకా తొందరగా చేసుకున్నాడు పెళ్లి, 90 ఏళ్ళకే. వాళ్ళ నాన్న 105, వాళ్ళ పైన నాన్న ఆదాం 130, 105, 90, తర్వాత 100, ఇట్లా వస్తుంది. ఆదాము మొదలుకొని నోవాహు వరకు 10 తరాలు వీళ్ళ లెక్కలో. వీళ్ళకి తరం ఎట్లా వచ్చింది? 100 ఏళ్ళు కావచ్చు, 90 ఏళ్ళు కావచ్చు, 70 ఏళ్ళు కావచ్చు, 120 ఏళ్ళు కావచ్చు. కానీ నోవాహు ఎన్నో తరం వాడు? ఆదాము మొదలుకొని నోవాహు 10వ తరము వాడు. నోవాహు తర్వాత మళ్ళా అబ్రహాము 10వ తరం వాడు. అంటే ఆదాము మొదలుకొని అబ్రహాము 20వ తరము వాడు. That's right. ఇప్పుడు Bible లోకి వద్దాం. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి. అంటే అబ్రహాము నుంచి యేసు వరకు చెప్పబడింది. అబ్రహాము ఇస్సాకును కన్నాడు, ఇస్సాకు యాకోబును కన్నాడు, యాకోబు యూదాను కన్నాడు. టోటల్గా ఇట్లా చెప్పుకుంటూ చెప్పుకుంటూ కింద దాకా వచ్చిన తర్వాత ఏలీహూదు ఏలియాజరును కన్నాడు, ఏలియాజరు మత్తానును కన్నాడు, మత్తాను యాకోబును కన్నాడు, యాకోబు మరియ భర్త అయిన యోసేపును కన్నాడు, ఆమె యందు Kreesthu అనబడిన యేసు పుట్టాడు. ఓకే, మరియ భర్త అయిన యోసేపును కన్నాడు, ఆమె యందు Kreesthu అనబడిన యేసు పుట్టాడు. ఇంక యేసుకు తండ్రి లెక్క లేదు ఇక్కడ, గుర్తుంచుకోండి. ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీ 14 తరములు. దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనిపోబడిన కాలము వరకు 14 తరములు. బబులోనుకు కొనిపోబడిన మొదలుకొని Kreesthu వరకు 14 తరములు. మొత్తం ఎన్ని వచ్చినాయి? 42 తరాలు వచ్చినాయి. ఇక్కడ ఎన్ని వచ్చినాయి అంతే కదంటే 42 తరాలు. అంతకుముందు ఎన్ని ఉన్నాయి? 20 తరాలు ఉన్నాయి. ఆదాము మొదలుకొని నోవాహు, నోవాహు మొదలుకొని అబ్రహాము వరకు 20 ఉన్నాయి. మొత్తం ఎన్ని తరాలు ఇప్పుడు? 62 తరాలు. టోటల్లీ 62 జనరేషన్స్ తరాలు ఎన్ని వచ్చినాయి? 62 తరాలు Kreesthu కాలం వరకు వచ్చినాయి. సరే, సుమారుగా లెక్క కడదాం. Kreesthu కాలానికి ఆదాము కాలానికి సమయం ఎంత ఉంది? 400 సంవత్సరాలు ఉంది సుమారుగా. 4000 సంవత్సరాలు ఉంది. 4000 సంవత్సరాలు ఎన్ని తరాలు వచ్చినాయి? 62 తరాలు వచ్చినాయి. అయితే Kreesthu తర్వాత ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు? 2000 చిల్లర చిల్లర అట్ట పెడదాం, 2000 అనుకుందాం. ఆ లెక్క ప్రకారం 2000కి ఎన్ని రావాలి దీంట్లోకి చేరాలి? ఇంచుమించుగా 30 తరాలు కలవాలి. ఓకే, అప్పుడు టోటల్ ఎంత అవుతుంది? 62ను ఒక 30, సరే ఇంకొక 2-3 కలపవచ్చు, ఎందుకంటే ఒక 20 సంవత్సరాలు కూడా కలిసిపోయింది కనుక. సుమారుగా 95 తరాలు దాదాపుగా ఇప్పటికీ భూమి మీద వచ్చాయి అని ఆ Bible ప్రకారంగా మనం చెప్పుకోవచ్చు.
పర్టికులర్గా ఇది కరెక్టు అని చెప్పట్లేదు, కానీ Bible ని బేస్ చేసుకొని మనం రీసెర్చ్ చేస్తే వచ్చే ఆన్సర్ ఏంటంటే సుమారుగా 90-95 సంవత్సరాలు చిల్లర వచ్చింది. బహుశా ఇంకొక 4-5 తరాల తర్వాత యుగాంతం సంభవించవచ్చు. అయితే ఖచ్చితమైన లెక్కలు మనం కట్టలేకపోయినా సుమారుగా ఇప్పటికి మనకి దాదాపుగా 90 చిల్లర జనరేషన్స్ అనేటువంటివి క్రియేట్ అయినాయి భూమి మీద. ఇక 100వ జనరేషన్తో ఎండ్ కావచ్చేమో. ఎందుకనంటే ఈ యుగమందైనను అన్నాడు. అంటే ఈ యుగము లయమైపోయిన తర్వాత మరి రాబోయే యుగం ఒకటి ఉంది అని Bible చెప్తుంది. అంటే ఇక్కడ మనకు ఒక ఆన్సర్ దొరుకుతుంది. ఏం దొరుకుతుందంటే బహుశా ఈ భూమి ఆకాశములు లయమైపోయిన తర్వాత క్రొత్త ఆకాశం క్రొత్త భూమి దేవుడు ఇచ్చిన తర్వాత మరి ఒక నూతనమైన సృష్టి దేవుడు మరలా కొనసాగించవచ్చు భూమి మీద. మనమున్నటువంటి యుగానికంటే ముందు, ఈ భూమి కంటే ముందు మరి ఒక సృష్టి జరిగి ఉండొచ్చు అనడానికి కూడా ఆధారాలు ఉన్నాయి Bible లో. ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాము? ఇక్కడ ఒక ఆన్సర్ చేయాలి. ఏం ఆన్సర్ చేయాలి? కొంతమంది చాలామందికి తెలియక అదే ఇందాక సోదరుడు కూడా అడిగిన ప్రశ్నలో Bible ప్రకారంగా 6000 సంవత్సరాలు అని చెప్తున్నారు కదా అన్నారు. No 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 no, ఆదాముతో సంవత్సరాలు లెక్కేస్తే 6000 సంవత్సరాలు ఇప్పటికి సుమారుగా. కానీ సృష్టి ప్రారంభం ఆదాం ప్రారంభం ఒకటి కాదు. Note this point everybody. Bible ప్రకారంగానే సృష్టి ప్రారంభం వేరు, ఆదాము పుట్టుక వేరు. కొంతమంది తెలియక మీ దేవుడు మీ Bible తప్పు, తప్పు లెక్కలు. ఎందుకని తప్పు లెక్కలు? సైన్స్ ప్రకారంగా భూమి కలిగి లక్షల సంవత్సరాలని సైన్స్ చెప్తుంది. హైందవుల్లో కొంతమంది మొండిగా ఏం వాదిస్తారు? మేము చెప్పేది రైట్ చూసారా, సైన్స్కి దగ్గరగా ఉంది చూసారా, మా ఈ లక్షల సంవత్సరాలని మేము చెప్తున్నాము, లక్షల సంవత్సరాల నుంచి మా సనాతన ధర్మం ఉంది అని అంటారు. ఆధారాలు లేవు, మాట్లాడటం వేసుకున్నారు. దీనికి ఏమయ్యింది? సైన్స్ కూడా లక్షల సంవత్సరాలు అనేటప్పటికీ అది వాళ్ళకి సపోర్ట్ అయినట్టు అయ్యింది. కానీ అసలు విషయం ఏంటి? 6000 సంవత్సరాలు భూమిని పుట్టించి కాదు, కేవలం ఆదామును దేవుడు చేసి మానవుణ్ణి సృష్టించి సుమారుగా 6000 అయ్యింది. That's it, గుర్తుంచుకోండి. మరి అవతలేంటండి? దేవుడు మొదటి రోజు భూమి ఆకాశాలను కలుగు చేశాడు, ఇంకొక రోజు సూర్యుని కలుగు చేశాడు, ఇంకొక రోజు వృక్షాలను, ఇంకొక రోజు పక్షుల్ని, ఇంకొక రోజు మానవుణ్ణి. ఇలాగున ఎన్ని రోజులు సృష్టి కార్యం జరిగింది? 6 రోజులు జరిగినట్టుగా చెప్తున్నాం. దేవుని దృష్టిలో ఒక రోజు అనేది 1000 సంవత్సరాలతో సమానం అని ఉంటుంది పేతురు పత్రికలో. ఒకవేళ ఆ వాక్యాన్ని మనం ఆధారం చేసుకొని క్యాలిక్యులేట్ చేస్తే ఆదాము కంటే ముందే ఒక సుమారుగా 7000 సంవత్సరాలు అవతల కనపడతాయి మనకి. అర్థమైందా? ఇప్పుడు యువతల 6000 సంవత్సరాలు అంటే ఆదాము అవతల 7000 సంవత్సరాలు కనపడతాయి.
ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరములు,
ప్రభు దృష్టికి ఒక దినము 1000 సంవత్సరాలతో మన Bible ఆధారం చేసుకుని మనిషి క్రమానికి 6000 అయితే మనిషి పుట్టుకతో, మనిషి పుట్టుక కంటే అవతల చాలా సంవత్సరాలు ఉన్నాయి.
ఒక దినము 1000 సంవత్సరం, 1000 సంవత్సరాలు.
1000 ఏళ్లే కావచ్చు, 1,00,000 సంవత్సరాలే కావచ్చు, ఎంత ఉందో మనకు తెలియదు. అది ఆయన ఇష్టం. ఒక్క నిమిషంలో చేయగలడు, లేదా కోటి సంవత్సరాలైనా ఆయన చేసుకోవచ్చు. అది ఆయన ఇష్టం, చేసేసి వదిలేయచ్చు. మీకు అర్థమైందా? ఇదొక పాయింట్. సరే, పర్టికులర్గా Bible లెక్క ప్రకారంగా చూస్తే ఆదాముకు అవతల సుమారుగా ఒక 6 ఏళ్ళు గట్టిగా కనపడుతున్నాయి, లేదా 7 ఏళ్ళు గట్టిగా కనపడుతున్నాయి. సరే, ఇటు 6 ఇటు 6 12 ఏళ్ళు అనుకుందాం. 12,000 సంవత్సరాలు, సారీ, అటు 6,000 ఇటు 6,000. ఆదాము అవతల 6,000, ఆదాము ఇవల 6,000, సుమారుగా 12,000. దేవుడు విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరచగా అనేది ప్రక్రియ జరిగింది. దేవుడు ఆ విశాలమునకు పైన ఆకాశం, ఓకే, దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టాడు. అస్తమయము ఉదయము కలిగింది. పై 6 వచ్చి పై మాటలో జలము మధ్యన ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాకని పలికెను. అయితే ఇక్కడ నేను మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, నేల అనేటువంటిది ఆల్రెడీ నీళ్ళల్లో ఉంది అన్నది ఇక్కడ మనం గమనించాలి. మళ్ళీ జాగ్రత్తగా వినండి. నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. అంతేగాని భూమి కలుగుగాక అనలా. జలములను వేరు చేసినప్పుడు భూమి బయటపడింది. బయటపడి ఆరిన దానికి మరలా భూమి లేక నేల, మన్ను అనేటువంటిది పెట్టాడు. ప్రియులారా, ఈ వచనాలు బేస్ చేసుకొని Bible పండితులు ఏం చెప్తారంటే, దేవుడు ఒకానొక సందర్భములో మొదట సృష్టిని నీటితో ముంచేశాడు, కోపం వచ్చింది గనక. Bible ఎవిడెన్స్ ఏంటి? నోవాహు జల ప్రళయమే. దాన్ని కూడా ఏం చేశాడు? నీళ్లలో ముంచేశాడు. కానీ అక్కడ ఒక ఫ్యామిలీని ఉంచాడు.
ఈ మొదటి సృష్టి కూడా జరిగింది, నీళ్ళలో ముంచబడింది. ఆ సృష్టి ఎంతకాలం ఉందో, ఎన్ని లక్షల వందల సంవత్సరాలు ఉందో ఆ భూమి తెలియదు మనకి నీళ్ళల్లో. అందుకని ఇప్పుడు సైంటిస్టులు ఏమంటారు, ఆ నేలని పరిశోధించి ఈ నేల వయసు 4-5 లక్షల సంవత్సరాలు అంటారు, లేకపోతే వందల సంవత్సరాలు, వందల వేల లక్షల సంవత్సరాలు అని చెప్తారు. నేల వయసు సైన్స్ ప్రకారంగా, అంటే సైన్స్లు అన్నీ కొట్టేయటానికి కుదరదండి. కనుక ఈ భూమి మనకంటే కొన్ని లక్షల సంవత్సరాలకు ముందే ఉంది. దేవుడు దాన్ని పైకి తీశాడు. ఏమండి, నిజమేనా సృష్టి ఉందా అంటే ఉందనే భావన మనకి ఈ వచనాలే చెప్తున్నాయి. ఏ వచనాలు? ఇప్పుడు మళ్ళీ మొదటికి రండి. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను కలిగి సృష్టించాడు. భూమి నిరాకారముగా శూన్యముగా అయిపోయింది. ప్రియులారా, అదేంటి అంటే సృష్టి నాశనం చేయబడిందా? ఎస్, దేవుడు భూమిని మొదట శూన్యముగా చేయలేదు అని ఉంటది. ఆయన భూమిని సృజించినప్పుడు ఆయన శూన్యముగా చేయలేదని ఉంటది. ఆదికాండం మొదటి అధ్యాయంలో ఏం చూస్తున్నాము? భూమి నిరాకారముగాను శూన్యముగా ఉండింది. అసలు అదేంటి అంటే అది ముంచబడిపోయింది. అందుకనే ఆత్మ జలముల మీద అల్లాడుచుండెను అని యాడ్ అయ్యింది. ఆ ఆత్మ అల్లాడటం ఏంటి? అల్లాడటం అంటే ఏంటి? బాధపడటం, నొచ్చుకోవటం, ఏడవటం. అంటే దేవుడు తను చేసిన సృష్టి తన చేతుల మీద కానీ ముంచేశాడు కనుక ఆయనకు బాధ కలిగింది. అందుకనే జలముల మీద ఆత్మ అల్లాడుచుండెను అని ఉంటది. కనుక ఇక్కడ మనం ఏం గమనించాలంటే మొదట భూమి, మొదట సృష్టి ముంచబడింది, తర్వాత ఆరిన నేల పైకొచ్చింది, తర్వాత దాని మీద మళ్ళా దేవుడు జనసంచారాన్ని, పక్షులను, వృక్షాలను, కోళ్లను, జీవులను, సరీసృపాలను కలిగించాడు అని మనకి Bible చెప్తుంది. దీన్ని బట్టి కొన్ని లక్షల సంవత్సరాలకు ముందే సృష్టి ఉండింది అని చెప్పొచ్చు. Okay, right. ఇంకొక పాయింట్ కూడా మనం టచ్ చేయాల్సి ఉంది. ఏంటంటే, సరే టోటల్గా ఇక్కడ మనం ఏం చెప్పాలి? దేవునికి అసాధ్యమైంది లేదు. దేవునికి ఏమన్నా ఇంతకాలం కావాలా? మనుషుల్లో మార్పు రావాలి, నల్లోళ్ళు తెల్లోళ్ళు బయటికి రావాలి, చాలా దేశాలు పుట్టాలి. ఏమండి, దేవునికి ఇంత సమయం అని మనం ఎట్లా చెప్తాం? ఇంత సమయం అయితే కానీ ఇంత జ్ఞానం రాదని ఏమైనా క్యాలిక్యులేషన్ ఉందా? లేదు. ఎన్ని జనరేషన్లోనైనా ఆయన చేయొచ్చు. అయితే భాషల విషయానికి వస్తే Bible లో ఉందండి, ఇంకెక్కడ లేదు. భాషలు, ఇన్ని భాషలు ఎందుకు వచ్చినాయి అని మనం ఆలోచన చేస్తే, ఏమండి, భాషల గురించి మనం ఆదికాండం 11వ అధ్యాయంలో చూడాలి. అప్పటికి భూమి అందంతటా ఒక్క భాష ఒక్క పలుకు ఉండెను. 11వ అధ్యాయంలో ఈ మాట ఉంటుంది. తర్వాత దేవునికి వ్యతిరేకంగా వారు ఒక కట్టడాన్ని కట్టాలని ప్రయత్నం చేశారు.
నాలుగో వచనంలో ఏముందంటే మనం సరే చదవండి.
జనము ఒకటే,
అయితే జనము ఒకటే, వారందరికీ భాష ఒక్కటే, వారు నాకు విరోధంగా ఈ కట్టడాన్ని కడుతున్నారు గనక
వారందరికీ భాష ఒకటే, వారు ఈ పని ఆరంభించి ఉన్నారు. ఇక మీదట వారు చేయదలిచిన
ఇక మీదట వారు చేయదలిసిన పని చేయకుండా వారికి ఆటంకమేమి ఉండదు గనక అయితే మనము దిగిపోయి. చూసారు, ఎక్కడ కూడా ట్రినిటీ అనే మాట Bible ఎక్కడ ఉందండి అని అంటారు. ఆయన నేను దిగిపోయి కాదు, నేను వచ్చి అని కాదు, మనము దిగిపోయి. ఆదాము చేసేటప్పుడు కూడా మన రూపములో చేద్దాము అని చదువుతాం. ఆదాము దగ్గర కూడా మనము, దేవుడు తన రూపంలో చేశాడని చెప్పిన మనము అనే మాట వాడబడింది, బహువచనం. ట్రినిటీ అని చెప్పడానికి ఈ ఆధారాలు కొన్ని. ఇక్కడ కూడా ఏముంది? మనము దిగిపోయి వారిలో ఒకని మాట ఒకనికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండి అని దేవుడు అన్నాడంట. దేవదూతలతో కాదు. భాషలు తారుమారు చేయడానికి ఇప్పుడు కోట్ల కొలది దేవదూతలను అలర్ట్ చేసి తీసుకొస్తాడు ఆ కిందకి, అవసరం లేదు. ఈ ఖచ్చితంగా ఇది త్రిత్వానికి సంబంధించిన వాడే కనుక ఇక్కడ అలాగున యెహోవా అక్కడ నుండి భూమి అందంతటా వారిని చెదరగొట్టాడు. That's clear. భూమి అందంతటా చెదరగొట్టినాక ఆ కొన్ని జనరేషన్లో మార్పు చేర్పులు జరిగి నల్లోళ్ళు వచ్చారు, తెల్లోళ్ళు వచ్చారు, బ్రౌనిష్ పీపుల్ వచ్చారు, భాషలు మారిపోయినాయి. Bible క్లియర్గా చెప్తుంది ఇక్కడ Bible లోనే. ఇది కూడా ఎప్పుడు జరిగింది? ఆది కాలంలోనే జరిగింది. అబ్రహాము రాల, అబ్రహాము పుట్టక ముందే ఈ సంఘటనలన్నీ జరిగిపోయినాయి. ఏంటది? భాషలు, రకరకాల భాషలు దేవుడు అనుగ్రహించాడు. ఎట్లా వచ్చినాయండి? అసలు ఎవరికి తెలుసండి అంటే దేవుడు ఇచ్చాడంతే Bible చెప్తుంది. వాళ్ళు ఏముంది Bible లో? ఒక దేశం కాదండి, భూమి అంతటా చెదిరిపోయారు. చూసారా? అంటే భూమి మీదకి అక్కడక్కడ ఆ ఖండంలోకి, ఆ ఖండంలోకి, ఆ ప్రాంతంలోకి, ఆ ప్రాంతంలోకి వెళ్ళిపోయారు. ఏ భాష మాట్లాడేవాళ్ళు ఒక ప్రాంతంలో గుంపుగా చేరి జీవించడం ప్రారంభించారు. ఇది దేవుడు సెలవిచ్చి దేవుడు జరిగించాడు. That's it. అర్థమైందా? కాబట్టి మనకి ఫస్ట్లో ఆ సోదరుడు అడిగినటువంటి వాటి గురించి అంటే షార్ట్లో అతను అడిగినా మనం సవివరంగా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఇక్కడ. అందుకని భాషల విషయం అయితే క్లియర్. తర్వాత జనరేషన్స్ ఇంత తక్కువ జనరేషన్ ఇంత జ్ఞానం వచ్చింది ఏంటి అంటే దానికి ఒక లిమిట్ ఉండదు కదా. సుమారుగా వాళ్ళ మాట ప్రకారమే 200 జనరేషన్స్ అనుకుందాం. అవును, 200 జనరేషన్స్ అంటే కాలం ఎందుకు మారదు? సుమారుగా ఇప్పుడు నా వయసు ఇప్పుడు 50 ఏళ్ళు అనుకోండి. 50 ఏళ్ళ క్రితం సెల్ ఫోన్ ఉందా ఏమండి? 50 ఏళ్ళ క్రితం టీవీ ఉందా?
చూసారా, 50 ఏళ్ళ క్రితం ర్యాకెట్ ఉందా? ఇట్లా కొన్ని ఆలోచన 50 సంవత్సరాల్లోనే ఎంత మార్పు వచ్చింది, ఊహించలేనంత మార్పు వచ్చింది. మరి అలాంటప్పుడు కొన్ని వందల వేల సంవత్సరాల్లో ఎంత మార్పు, ఇంకా ఎక్కువ మార్పు రావాలి నిజం చెప్పాలంటే. కాబట్టి ఆ సోదరుడు వేసిన ప్రశ్నగా అది సరి అయిన లాజిక్ లేనిది, మిడిమిడి జ్ఞానంతో అడిగినట్టుగా అనిపించింది. సో కాబట్టి పోనీ ఏదన్నా ఒక కొలమానం ఉందండి, మనిషికి ఇన్ని జనరేషన్స్ అయితే కానీ ఈ స్టేజ్లోకి రాడు అని ఎక్కడ లెక్కలు ఉన్నాయా? లేవు. కనుక దేవుడు తన చిత్త ప్రకారంగా జనరేషన్స్ అనేవి ఇచ్చాడు. మనిషికి జ్ఞానం అనేది దేవుడు ఇచ్చుకుంటూ వచ్చాడు. నిజానికి జనరేషన్ మారే కొద్దీ తెలివితేటలు పెరుగుతూ వచ్చాయి. తెలివితేటలు పెరుగుతూ వచ్చే కొలది ఆయుష్కాలం తగ్గుతూ వచ్చింది. జనరేషన్ మారే కొలది తెలివి పెరిగింది. తెలివి పెరిగే కొలది మనిషి ఆయుష్ తరిగింది. కాబట్టి Bible లెక్కలు ఇవ్వండి. భాషలు రావటానికి కారణాలు కూడా Bible లో ఉన్నాయి. దేశమంతటా చెదిరిపోయారు. ఒక ప్రాంతంలో జీవించే వారికి బహుశా ఎండ బాగా, ఎందుకని సూర్యుడు ఒకే పద్ధతిలో ఉండడండి. ఇప్పుడు మనకి పగలైతే ఒక దేశంలో చీకటి ఉంటుంది, ఒక దేశంలో చల్లగా ఉంటే ఇంకొక దేశంలో వేడిగా ఉంటుంది, ఒక దేశంలో ఓర్చుకోగలిగిన వేడైతే ఒక దేశంలో అసలు ఓర్చుకోలేనంత ఎండ తగులుతుంది. అందుకని ఆ ప్రాంతంలో నల్లాళ్ళు తయారైపోయారు. ఇట్లా పలు కారణాల చేత జియోగ్రాఫికల్గా ఏమైపోయిందంటే వాతావరణ ప్రాంతాలను బట్టి మనుషులు రంగు అనేటువంటిది భేదం వచ్చేసింది. అందరూ ఆదాములో నుంచి వచ్చారు, కానీ ఆయా ప్రాంతాల్లో జీవించటం వల్ల ఆ కల్చర్, ఆ వాతావరణం, ఆ వేడి, వాటిని బట్టి మనుషుల్లోకి రంగు భేదాలు వచ్చినాయి. భాషలు ఎలాగొచ్చినాయి? దేవుడు ఆది కాలంలోనే దేవుడే భాషలను తారుమారు చేశాడు. మరి అన్ని దేశాల్లోకి ఎట్లా చెదిరిల్లారు? దేవుడే అన్ని ప్రాంతాల్లోకి ప్రజల్ని చెదరగొట్టాడు. That's clear.
సృష్టికర్తయగు యెహోవాయే దేవుడు.
ఆకాశములకు సృష్టికర్త, యెషయా గ్రంథమే కదా? ఎస్. ఆకాశములకు సృష్టికర్త అయిన యెహోవాయే దేవుడు.
ఆయన భూమిని కలుగజేసి
ఆయన భూమిని కలుగుజేసి
దాన్ని సిద్ధపరిచి
దానిని సిద్ధపరిచి స్థిరపరిచెను.
స్థిరపరిచెను. నిరాకారముగా నుండునట్లు
నిరాకారముగా నుండునట్లు ఆయన దాన్ని చేయలేదు.
ఆయన దాన్ని సృజింపలేదు.
అది దాని అర్థం అదే. చూసారా ఎంత కాంట్రవర్సీగా ఉందో మొదట వచ్చినానికి దీనికి? మీకు అర్థమైందా? మొదట సృష్టి ఉంది అని చెప్పడానికి బలమైన వచనం ఇది. ఆది కాండంలో అసలు నిరాకారంగా శూన్యంగా అయిపోయింది అన్నాడు. కానీ మరి దేవుడు మొదట అలా చేశాడా? లేదని చెప్తుంది. మరి Bible ప్రారంభం ఏం చూపిస్తుంది? అక్కడి నుంచో చూపిస్తుంది. అంటే అవతల ఏదో ఉంది అనగా Bible సృష్టి క్రమము ఇప్పటిది కాదు. Bible ప్రారంభంలో ఉన్నది సృష్టి క్రమం కాదు, స్టార్టింగ్ కాదు. మనిషి సృష్టి క్రమమే Bible లో ఉంది.
Note this point. సృష్టి ప్రారంభ కార్యాలనేవి Bible లో వ్రాయబడలేదు, Bible అవతలు ఉన్నాయి. ఆదికాండం 1వ అధ్యాయం నుంచి నూతన సృష్టి, మానవ సృష్టి ప్రారంభం మనం చూస్తున్నాం. ఇది ఇక్కడ మనం గమనించాల్సింది.
దేవుడు అంటే ఏంటి? ఆయన ఆత్మస్వరూపి, ఆత్మ సంబంధమైన వ్యక్తి. సైంటిఫిక్గా ఎట్లా ప్రూవ్ చేస్తాం?
శరీరధారిగా వచ్చాడు కదా దేవుడు, శరీరధారిగా కూడా వచ్చాడు కదా,
వచ్చాడు, వెళ్ళిపోయాడు ఆయన, తిరిగి మళ్ళా వచ్చి వెళ్ళిపోయాడు.
వచ్చాడు కదా.
ఇప్పుడు ఆయనతో మన సమస్య కాదు ఇది, ఆయనతో మనకు సమస్య కాదు.
అసలు శరీరధారిగా వచ్చాడంటే
అసలు దైవికం రాముడు, కృష్ణుడు, హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు. అంటే దైవత్వం అంటే ఏంటి? మనం ఇప్పుడు రాముడు డిఎన్ఏ టెస్ట్ చేద్దామా, కృష్ణుడు డిఎన్ఏ టెస్ట్ చేసి నమ్ముదామా? కాదే. హిందువులు వాళ్ళకి ఒక బిలీఫ్ ఉంది, దాన్ని బట్టి కృష్ణుడు మా దేవుడు, రాముడు మాకు దేవుడు, ఈశ్వరుడు మాకు దేవుడు అంటున్నారు. వాళ్ళు డిఎన్ఏ టెస్టులు చేశారు, మా తండ్రి మా దేవుడు అంటారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడి దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా, కానీ మీరు అంటున్నారు కదా, మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి.
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్, మేమంటాం. గాడ్ అంటే దానికి ఏదో ఒక ప్రూవ్ చేసుకుని అక్షరం చంపును ఆత్మ బ్రతికించని ఉంటుంది. ఆత్మీయ జీవితంలో జీవించే వాడికి ప్రూవ్ అవసరం లేదు.
అంటే సరే.